కాళ్ల పారాని ఆరకముందే నవవధువు ఆత్మహత్య చేసుకున్న ఘటన శ్రీ సత్యసాయి జిల్లాలో చోటు చేసుకుంది. సోమేందపల్లి మండల కేంద్రంలోని మణికంఠ కాలనీలో నివాసం ఉంటున్న కృష్ణమూర్తి దంపతులకు హర్షిత కూతురు. అయితే గత 2 నెలల క్రితం నరేంద్ర అనే యువకునితో హర్షితకు పెద్దలు నిశ్చితార్థాన్ని చేశారు. 2 నెలల అనంతరం నిన్నటి రోజున కర్ణాటక రాష్ట్ర సమీపంలోని చిక్బాలాపూర్లోని ఒక ఫంక్షన్ హాల్లో నరేంద్ర వధువు హర్షితకు అంగరంగ వైభవంగా పెద్దలు వివాహాన్ని జరిపించారు. వివాహం అనంతరం వరుడు వధువు ఇంటికి వచ్చిన తర్వాత వరుడు వధువు ఇంటికి వచ్చిన అనంతరం హర్షిత తన తల్లిదండ్రులతో మాట్లాడుతూ తనకు ఈ పెళ్లి ఇష్టం లేదని తల్లిదండ్రులతో చెప్పింది. పెళ్లి అనంతరం ఈ పెళ్లి ఇష్టం లేదని చెప్తే ఎలా అంటూ కూతురు హర్షితను సముదాయించారు. పెళ్లిలో బాగా అలసిపోయానని చెప్పేసి కాసేపు పడుకొని వస్తానని చెప్పిన హర్షిత రూమ్లోకి వెళ్ళిన హర్షిత ఎంతసేపటికి తిరిగి రాకపోవడంతో తల్లిదండ్రులు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. తను పడుకున్న రూమ్ దగ్గరికి వెళ్ళి ఎంతగా పిలిచినప్పటికీ బయటికి రాకపోవడంతో ఒకసారిగా తలుపులు పగలగొట్టి చూస్తే అయితే అప్పటికే నవవధువు ఫ్యాన్కు వేలాడుతూ ఆత్మహత్య చేసుకుంది. ఇష్టం లేని పెళ్లి చేయడంతోనే నవవధువు ఇలా ఉరేసుకొని ఆత్మహత్య చేసుకుందని చెప్పేసి కూడా తెలుసు. ఏదైతే సోమేంద్రపల్లి గ్రామానికి చెందిన హర్షిత హైదరాబాద్లో ఓ ప్రైవేటు కంపెనీలో ఇంటీరియర్ డిజైనర్గా పనిచేస్తుంది. అయితే గత 2 నెలల క్రితం వివాహ నిశ్చితార్థం జరిగిన అనంతరం కూడా ఎప్పుడు కూడా హర్షిత పేరెంట్స్తో తనకి ఈ పెళ్లి ఇష్టం లేదని చెప్పలేదని, అయితే పెళ్లిలో కూడా ఎంతో సంతోషంగా ఉందని, అయితే ఒకసారిగా పెళ్లి అనంతరం పెళ్లి ఇష్టం లేదని చెప్పిందని చెప్పేసి కూడా ప్రస్తుతం తల్లిదండ్రులు చెప్తున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. అయితే దీంతో హర్షిత ఒకసారిగా ఆత్మహత్య చేసుకోవడంతో పెళ్లింట తీవ్ర విషాదం నెలకొంది. దీనికి సంబంధించి సోమేంద్రపల్లి పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
కృష్ణమూర్తి, మాది సోమందేపల్లి మణికంఠ కాలనీ. 3/4 పాపది మ్యారేజ్. ఎంగేజ్మెంట్ అయ్యి 2 నెలల కిందటికి అయింది. ఆమె పాప ఇష్టప్రకారంగా అంతా ఓకే చేసినాం మ్యారేజ్ అంతా. పెళ్లి కూడా బాగా గ్రాండ్గా బాగా జరిగింది ఆమె ఇష్టప్రకారంగానే నీట్గా. ఇంకా సడన్గా మరి నిన్న మ్యారేజ్ అయిపోయి నిన్న పొద్దున్నే 4, 4:30 నుంచి 5 గంటలకు మ్యారేజ్ అయిపోయింది సార్. మ్యారేజ్ అయిపోయేసి ఇంకా కళ్యాణ మండపం నుంచి ఒడిబియ్యం కట్టుకొని వాళ్ళ ఇంటికి పోయినాము. వాళ్ళ ఇంటికి పోయేసి ఒడిబియ్యం కట్టుకొని మన ఇంటికి వచ్చినారు. 4, 4:30కి ఇక్కడ మన ఇంటికి వచ్చినారు. సరే మళ్ళా ఇంకా ఇంటికాడికి వచ్చినాక వాళ్ళు పాప అంతా రెస్ట్ తీసుకొని కొంచెంసేపు ఉన్నారు. మళ్ళా ఒక 5, 6, 6, 7 గంటలకి ఆ టైంలో మాట్లాడి, సరే అమ్మా ఇట్లా ఇట్లా అని పాప వండుకొని ఇట్లా నాకు ఇష్టం లేదు అది ఇది అని. మళ్ళీ ఎందుకమ్మా నీకు ఇష్టం లేదు అంతా నీకు ఇష్టప్రకారంగా కదా చేయండి అంటే ఇంకా సరేలే అని చెప్పనేసి మళ్ళీ ఆ పాప ఏం మాట్లాడాల, సర్లే అని చెప్పేసి గమ్మున ఉండిపోయింది. మళ్ళీ నాకు నిద్ర వస్తుంది, ఒక half an hour 1 hour rest తీసుకుంటాను అని చెప్పేసి రూమ్లోకి వెళ్ళింది, గడేసుకుంది, అంతే సార్. చేసుకునేది అది టైం తెలియదు. ఒక 6, 7 గంటలు 7:30లో అట్లా నేను మళ్ళీ వండుకొని ఇంకా మళ్ళీ ఫంక్షన్ పెట్టుకోండి. 9 గంటల నుంచి ఫంక్షన్ పెట్టుకున్నాము నైట్ ప్రోగ్రామ్ది. డోర్ తట్టి అమ్మ లే మా హర్షిత లే మా లే హర్షిత అంటే ఇంకా పలకలా ఉలుకులా. సరేలే అని చెప్పేసి వాకిలి డోర్ కింద ఒక ఇంచి మా గ్యాప్ ఉంది. ఇట్లా మా మొబైల్ ఇట్లా ఛార్జింగ్ పెట్టి ఇట్లా కొంచెం లోపల దోసి ఇట్లా చూస్తే పాప ఉర్రేసుకునేది. ఆ టైంలో మళ్ళీ మేము వెంటనే ఆ డోర్ పగలగొట్టేసి హాస్పిటల్కి తీసుకొని అది చీర అది కోసేసి హాస్పిటల్కి తీసుకొని పోయినాము. మళ్ళీ హాస్పిటల్ తీసుకుపోతే వాళ్ళు చనిపోయింది అని చెప్పారు.
చదువుకుంది నా బాబా? Job అంటే ఇక్కడేనా?
Inter second year. Okay.
Okay, thank you.
అందరికీ నిన్నటి దినం హర్షిత అనే 22 ఏళ్ల యువతి ఉరి వేసుకొని ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఈరోజు ఉదయం 8 గంటలకి తల్లిదండ్రులు ఇద్దరు వచ్చి కృష్ణమూర్తి, పద్మావతి అని ఇద్దరు మణికంఠ కాలనీలో నివాసం ఉంటారు. ఇరువురు వచ్చి మాకు ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. 2 నెలల క్రితం బాగేపల్లికి సంబంధించిన ఒక ప్రైవేట్ ఎంప్లాయీకి నిశ్చితార్థం చేసుకొని నిన్నటి దినం బాగేపల్లి దగ్గర కళ్యాణ మండపంలో పెళ్లి చేసుకొని అమ్మా నాన్న ఇంటి దగ్గర శోభన కార్యక్రమాలకి సాయంత్రం 4 గంటలకట్ట చేరుకున్నారు. చేరుకున్న తర్వాత అమ్మా నాన్నతో, నాన్న నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు, నాకు ఇప్పుడే పెళ్లి చేసుకోవాలని కూడా లేదు, ఇంకా మీరు నిశ్చయించినారు కాబట్టి చేసుకున్నాము, దీనికి సంబంధించి నేను ఇప్పుడు కూడా చెప్పకపోతే ఇబ్బందుల పాలవుతానని చెప్పేసి మీకు చెప్తున్నాను, అలాగని చెప్పేసి క్యాన్సిల్ అయితే మీ పరువు పోతుందని నేను గమ్మునున్నానని చెప్పేసి చెప్పిందంట. ఇప్పుడు అలా చేస్తే బాగుండదు కదమ్మా, ఇన్ని రోజులు బాగానే ఉన్నావు, ఇప్పుడు ఇలా చెప్తే ఎట్లా, అంతా అయిపోయిన తర్వాత అని చెప్పేసి మేము అడగడం జరిగింది. సరే నాన్న ఏదైతే ఏదైతుంది అని చెప్పేసి అలసిపోయాను, కొంచెం రెస్ట్ తీసుకుంటా అని చెప్పేసి పర్సనల్ రూమ్లోకి వెళ్ళి పనుకుంటా అని చెప్పి వెళ్ళింది. కొంతసేపు తర్వాత నిద్ర లేపాలని చెప్పి మా పాపను లేపితే ఎంతసేపు గడి తీయకపోయేసరికి చూస్తే తలుపు గడి ఉన్నది. గడి పగలగొట్టి లోపలికి వెళ్ళిన తర్వాత ఉరి వేసుకుని తన చీరతో ఉరి వేసుకుని చనిపోవడం జరిగింది. దీనిపైన తల్లిదండ్రులకు ఎటువంటి అనుమానాలు లేవని వాళ్ళు ఫిర్యాదులో పేర్కొనడం జరిగింది. దీనిపైన కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.